డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో వేంచేస్తున్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో ఎనిమిదో తేదీ శనివారం నుండి అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్నాయని ఆలయ సహాయక కమిషనర్ మరియు కార్యనిర్వాహకాధికారి అల్లు వెంకట దుర్గాభవాని తెలిపి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎనిమిదో ఎనిమిదవ తేదీ శనివారం కళ్యాణమూర్తులను ఆహ్వానించుట, లక్ష రుద్రాక్ష పూజ, కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారని అన్నారు. పదవ తేదీన సద్వస్వం వేద స్వస్తి, పదకొండవ తేదీన శ్రీ స్వామివారి అమ్మవారి రథోత్సవం, పన్నెండవ తేదీన వసంతోత్సవం, త్రిశూల చక్రస్థానం, నాకబలి, పదమూడవ తేదీన తెప్పోత్సవం, పద్నాలుగో తేదీన శ్రీ పుష్ప ఉత్సవం కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఆమె అన్నారు. కావున భక్తులు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా ఆమె కోరుచున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఆలయ అర్చకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.